భలే రేటు నాయన.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో బాగున్నారండి. సో ఈరోజు అయితే మనము పాలకూర తోటకు వచ్చాము. సో పాలకూర తోట కొంచెం పాలకూర గింజలు కొంచెము కాస్ట్లీ అంట అండి. సో ఇది అన్న ఫస్ట్ మనము చదును చేసుకుంటామా? గట్టి గట్టిగా ఉన్నది చదును చేసుకొని మెత్తగా చేసుకొని
చేసుకోవాలి.
మెత్తగా చేయాలి.
గడ్డేరుకొని కూలోళ్ళని పెట్టుకొని గడ్డేరుకొని మొత్తం నీట్గా తుంగ అట్లాంటివన్నీ తీసేసుకోవాలమ్మా. తీసేసుకొని గింజలు పోసుకొని మళ్ళీ రెండు టిప్పులు కలిపెట్టాలి.
రెండు ట్రిప్పులు కలిపెట్టాలి.
రెండు ట్రిప్పులు కలిపెట్టి తర్వాత నీళ్ళు నీళ్ళు కట్టుకొని అవును మళ్ళీ మొలకొచ్చినాక మళ్ళీ దాంట్లో తుంగ అవన్నీ పెరుక్కొని భలే శ్రమ పని అయినా ఇది, భలే కష్టము.
శ్రమ పని.
కానీ చుక్కబడినా కానీ పోద్ది. చుక్క ఈ మంచుకి చుక్కబడినా రాదు.
ఓకే.
కొంచెం రెండు ఆకుల మీద ఉన్నాగానే గుడ్డు రాకుండా చుక్కబడకుండా మందులు తీసుకొచ్చి కొట్టుకోవాలి. వంద గ్రాముల డబ్బా వచ్చి ఆరు వందలు ఏడు వందలు మందులు ఉంటుంది.
ఏంది మందు?
ఆకు ఎమ్మొచ్చేదానికి అట్లాగా ఉంటాయి మందులు. అన్నీ రేట్లే నాయన. ఇది శ్రమ పని, శ్రమ పని.
శ్రమ పని. ఇక్కడ మీరు కూలికా వచ్చారా లేకపోతే మీ తోటేనా?
మా తోట కాదు నాయన, కూలికే.
కూలికి వచ్చారు. మామూలుగా ఎంత మీకు కూలి?
మాకు ఎంత ఇస్తారు మధ్యలో దాకా మూడు వందలు అంటే మనం చేసేదాన్ని బట్టి.
ఆహా, చేసేదాన్ని బట్టి. ఎంతకు వస్తారక్క?
కూలోళ్ళు పోను మాకు ఎంత మిగలద్ది, ఐదు వందలు ఆరు వందలు అట్లాగా నాలుగు వందలు.
ఆహా ఆహా.
అది చేసే కష్టాన్ని బట్టి ఉంటుంది నాయన.
ఇప్పుడు గింజలు తీసుకొచ్చి చల్లేసుకొని నీళ్లు పట్టుకుంటా ఉంటారా?
నీళ్ళు పట్టుకోవాల.
అట్లా ఒక నెల నిలబడితే
సిర్రాకు అయితే పదిహేను రోజులు ఇరవై రోజులకు వస్తుంది.
చిర్రాకు పదహైదు రోజులకు వస్తుంది.
పదిహేను ఇరవై రోజులకు వస్తుంది. అంటే నేలను బట్టి అన్నమాట.
ఆహా.
మనం ఎరువులు పోసుకొని అట్లాగ చేస్తే పది రోజులకి పదిహేను రోజులకు వస్తుంది. తోటకు కూడా అంతే. ఇది మాత్రం నెల.
ఈ పాలాకైతే
గో గోంగూర కూడా నెల అట్లాగా పట్టదు.
నెలకి ఒక ఒక ప్యాకెట్ విత్తనాలు ఎంత పడతాయక్క?
ఒక ప్యాకెట్ ఒక కేజీ వచ్చి నాలుగు వందలు ఉండొచ్చు, ఐదు వందలు ఉండొచ్చు, చెప్పలేము. అవి మాత్రం కేజీ వచ్చి రెండు వందలు గోంగూర.
ఆహా.
ఈ రేటు ఎక్కువ. అంటే మనం ఒక్కసారి తెచ్చుకుంటే మొత్తం మీద బిల్లు ఇస్తాడనమాట. మనం ఒక కేజీ రెండు కేజీలు అటు తీసుకుంటే మనకి తక్కువ. మొత్తం ఒకసారి తీసుకుంటే ఒక తగ్గిస్తాడనమాట. మనం కేజీ అట్టు తీసుకుంటే రేటు రేటు.
ఇప్పుడు ఒక కేజీ ఎన్ని ఒక ఎకరం వేసుకోవచ్చా?
ఈయనకి తెలియాలి నాయన అయ్యా.
ఒక కేజీ ఎకరా రాదు. ఒక ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పైకి వచ్చేయి.
నాలుగు కైలు అంటే కై అంటే ఎంత వస్తుందన్నా?
ఇగో ఇయే ఇగో గెలు
చిన్న చిన్న కనై కైలు ఒక సెంటు కూడా ఉండదు కదన్నా?
ఇదే
చిన్న ఒక మూడు రెండు అంకణాలు ఉంటుందేమో కదా.
రెండు ఎకరాలు పడేది.
ఇది రెండు అంకణాలు ఉండదా ఈ కై? ఒక నాలుగు కైలకు వస్తుంది.
అంతే.
నాలుగు కైలకు వస్తే ఇవి ఎన్ని రోజులకు మొలుస్తుందని చెప్పారన్నా?
నాలుగు రోజులకి.
నాలుగు రోజులకి గింజ గింజలు వేసి వాటర్ పెడితే నాలుగు రోజులకి మొలకలు వస్తాయి. నెల రోజులకి మనం కోత కొయ్యొచ్చు.
నెల రోజులకు వస్తుంది ఇది పాలాకు వరకు.
ఆహా ప
చిర్రాకు ఇరవై రోజులు, ఇరవై పదిహేను రోజులు, పద్దెనిమిది రోజులు, అది చెప్పలేము.
ఆహా ఆహా
ఇది మాత్రము ఇప్పుడు గడ్డున్నా కానీ కొయ్యలేము, రిస్క్.
ఆహా అవునులే, ఆకులు వచ్చేస్తుంటాయి.
గడ్డి లోపల గడ్డి ఉన్నా కానీ కొయ్యలేము. కూలోళ్ళని పెట్టుకొని పెరికించుకోవాలి మనం.
ఆహా
వాళ్ళు వచ్చి చేస్తే నీట్గా, సరుకు నీట్గా ఉంటేనే కదా ఎవరైనా కొనుక్కోరు.
కొంటారు.
ఒక్కరంత ఎప్పుడు అది చూడు ఎంత నష్టమో అది.
అదేంటి అది? ఏమాకది?
అది తెల్ల గోంగూర.
తెల్ల గోంగూర నష్టం అది.
ఇది నువ్వు వేసాం కదా నాయన, చుక్క పడిపోయింది కదా మంచుకి, మొత్తం నష్టం.
ఓకే, చుక్క పడకూడదు.
అబ్బా చుక్క పడితే రాదు కదా.
నేను దిగుతానన్నా కొంచెం, సరేనా? ఊరికే మేము కూడా పొలంలో దిగినట్టుంటారు కదా. బాగుందన్నా, కానీ చిన్న కథ కాదు, చాలా పనిదా మట్టిలో.
శ్రమ పని నాయన. రైతులు మట్టిలో
సరేలే, మీలాంటి వాళ్ళు పని చేయడం వల్లే కదా మేము కూడా తింటున్నామా.
రైతుల కంటే పండించిన దాకా శ్రమ పని
సరేలే, అందరూ అట్లా బయట వెళ్ళిపోతే తినడానికి ఎట్లా వస్తుంది అక్క?
అది.
చూడండి ఆ పాలాకు ఇప్పుడు దాన్ని కట్టలు కట్టుకుంటారా?
కట్టలు కట్టాలి దీన్ని, కట్టలు కట్టాల, గుంజాల.
కట్టలు కట్టు గుంజాలంటే
అంటే ట్రబ్బుకి నీళ్లు పట్టేది. ఈ కట్టలంతా గుంజి రేత్రి ఒక ఇట్లాగా ఒడ్డుల ఒడ్డుకోవాలన్నమాట. నలగకుండా ఆకు ఇది స్మూత్గా ఉంటుంది పాలాకంటే. ఒక్కటే అట్టన్నా ఇరిగిపోద్ది, పడిపోతావు, ఇది ఇరిగిపోద్ది. ఒక్కరొంత అదిగో ఇది కదా ఇప్పుడు ఒక్కరొంత అట్లాగా ఉన్నా ఇరిగిపోద్ది అనమాట. అట్లాగా లేకుండా అంటే ఇరిగిపోద్ది, మనం ఎంచపల్లె, మనం గుంజేటప్పుడు చేసేటప్పుడు అదే ఇరిగిపోతుంది.
ఎలా ఇంచితే ఎలా విరిగినట్టుగా.
అట్లాగ ఇరగకుండా నీట్గా చేసుకొని ఇవి తీసుకెళ్ళాలి మార్కెట్కి. లేక జామున ఒంటి గంటకి, నైట్ ఒంటి గంటకి అట్ట వెళ్ళాలి.
ఇప్పుడు మీరు ఈ ఇప్పుడు ఈ కో కో ఇప్పుడు ఇది పొలం మీది మీది కాదన్నారు కదా, మరి అప్పుడు ఇది ఇది మీరు కోస్తున్నారు కదా, ఇది ఓనర్కేనా?
అది కాదమ్మా,
ఓనర్ కాదు, లీజుకి తీసుకున్నాను అనమాట ఇది.
లీజుకు తీసుకున్నాం,
ఓకే, మీరు లీజు తీసుకొని వేసుకున్నారు.
వేసుకున్నాం,
ఈ పొలం అయితే ఇప్పుడు మీదే, పంట పంట మాదే.
పంట మాదే.
మీ ఇద్దరు
మేమిద్దరం భార్య భర్త
అబ్బా భార్యాభర్తలా? ఇద్దరు పొలం పనులు చేసుకుంటున్నారా?
ఇద్దరం అదే నాయన మా పని.
వెరీ గుడ్ అన్నా. ఇది వస్తుందన్నా దీనికి లాభం ఏమన్నా? లాభం ఎంత ఎట్లా రావచ్చా?
ఒక్కోసారి వస్తే ఒక్కోసారి రాదు.
ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి రాదు.
అంటే ఇటు ఆగస్ట్ నుంచి వర్షాకాలం అయితే అప్పుడు ఎక్కడ రాదు కాబట్టి మనం ఒక రొంత అమ్ముకుంటే ఒక రూపాయి వస్తుంది నాయన. ఇప్పుడు మే మాన్ మే జూను జూలై దాకా ఎక్కడైనా వేసేస్తారు ఈ పంటలు. అంటే రైతులు ఉంటారు కదా మనలాంటి వాళ్ళు ఎక్కడైనా వేస్తారు. వేసినప్పుడు మార్కెట్కి ఎక్కువ వస్తుంది ఆకు. అట్టప్పుడు
పురుగు పడకుండా జాగ్రత్త చేసుకుంటే ఉంటాయి.
పురుగు పడకుండా పెట్టుకోవాలా.
మందులు ఎక్కువ రేట్లు మందులు.
ఆహా, ఇప్పుడు దీనికి ఎంత ఉంటుందన్నా మీకు?
ఇప్పుడు ఐదు వేలు పెట్టుబడి పెడితే రెండు వేలు ఏడు వేలు ఉంటుంది, రెండు వేలు వస్తుంది ఎక్స్ట్రా
ఐదు వేలు పెట్టుబడి పెడితే రెండు వేలు ఎక్స్ట్రా వస్తుంది. ఎన్ని నెలలకు గాను?
నెలకి.
నెలకి.
నెల అంటే చేయొద్దా అన్న చేయాలా, నేను చేయాలా, కూ కూలీలు.
మా కూలీలు అవన్నీ.
మళ్ళీ ఇప్పుడు ఈ ఈ మూడు రోజులు పట్టింది మాకు. ఈ అక్కడి నుంచి ఇక్కడికి కోసిన దానికి కాదు, గడ్డి తీసిన దానికి.
కొయ్యడానికి. ఆహా, అది నిదానంగా తీయాలి కదా మళ్ళా.
అంటే చాలా లేటు. తుంగ అనేది పెరక్ వీటికి తగలకుండా తీయాలి నాయన. ఇప్పుడు ఇది కాదు ఆకు ఇట్లాగా ఇట్లాగా మధ్యలో ఇట్లాగా తీసుకోవాలన్నమాట. ఇట్లా ఆ పిచ్చాకుని ఆకు కదలకుండా నలగకుండా తీసుకోవాలా.
ఓకే ఓకే, పిచ్చాకుని కదలకుండా నలగకుండా. ఆహా, చిన్న చాలా లేటు.
ఇట్లాగా కొడవలతోనే కొయ్యాలి. ఇట్లా గోరుతో గిల్లితే ఇంకా రాదు ఆకు పైకి మళ్ళీ.
ఆహా, మళ్ళీ అదొకటి ఉంది.
అదొకటి ఉంది అది.
చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టం అయితే మనం కొనుక్కొని పది రూపాయలు ఇచ్చి నాలుగు కట్టలు తెచ్చుకున్నంత ఈజీ అయితే కాదు. చూసారా వీళ్ళ కష్టము మన కడుపు నింపుతుంటుంది. చూడండి, ఇద్దరు భార్యాభర్తలు చాలా బాగా చేసుకుంటున్నారు. సో ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది కదా చూడ్డానికి. మామూలుగా మనం ఎక్కడెక్కడికో పోయి ఒక మంచి పొలం మధ్యలో ఇల్లు తీసుకొని హ్యాపీగా ఉండాలి, ఆ నేచర్ని ఎంజాయ్ చేస్తా అని అనిపిస్తుంది కదా. సో బట్ ఒక సీక్రెట్ ఏంటంటే ఆ ఇంటి వెనకాల మా ఇల్లు వైట్ హౌస్ కనిపించింది కదా. సో మార్నింగ్ వస్తానే నాకు కూడా ఈ లొకేషన్ కనిపిస్తూ ఉంటుంది. సో ఇదైతే మీకు చాలాసార్లు చెప్పాలనుకుంటా ఉన్నాను. సో వీళ్ళైతే పాలాకు రెడీ అయిపోయింది, తీసుకొని వెళ్తా ఉన్నారు. ఇట్లా వెళ్ళండి అక్క, చూడండి
చూస్తున్నామ్మా.
రెడీ అయిపోయింది. సో నాకు కూడా డైలీ అనిపించేది, బట్ కుదిరేది కాదు. బట్ ఈరోజు అయితే ఫైనల్గా ఈ పాలాకుని నీట్గా వీడియో తీసుకోవాల్సి వచ్చింది. చూడ ఫైనల్గా వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు చూడండి. సో అబ్బా అబ్బా నాకు కూడా అట్లా బురద అయిపోయింది.
అది నెమ్ము
నెమ్ము నెమ్ము ఇక్కడ ఏం ఆకులు రావాక
అది పెరికేసింది.
ఇంక ఇబ్బందిలే. ఓకే, అంటే అక్కడ మీరు తొక్కద్దన్నారు కదా, సో నేనైతే తొక్కేసాను. చూడండి నా కాలన్నీ మట్టి అయిపోయింది, బట్ బాగుంది మెత్తగా.
చూడండి, మొత్తం కట్ చేసుకున్నారు, నీట్గా కోసేసుకున్నారు. సో ఇక్కడైతే ప్లాస్టిక్ కట్టలు ఉన్నాయి. సో చూసారా, సో ప్లాస్టిక్ కట్టలు తెచ్చిపెట్టుకున్నారు పాలాకుని కట్టడానికి. సో మీకు తెలిసిపోతుంది అక్క ఎట్లా కట్టాలని అందాసు.
ఆ,
చూడండి, వాళ్ళు కట్టలు రెడీ చేసుకున్నారు. ఇప్పుడు ఇవన్నీ ఈ పని అనమాట. ఇక్కడైతే గోంగూర కూడా ఉంది. ఈ గోంగూర కూడా మీదేనాక? గోంగూర కట్టలు కట్టేశారు.
కట్టేసాం.
సో గోంగూర అయితే కట్టలు కట్టేశారండి. నేను కప్పేస్తా, నేను కప్పేస్తా పాపం ఆయన దిష్టి తగులుతుంది. చూడండి.
కాదులే, ఎండ తగులుతుంది.
ఓకే ఓకే పర్లేదు, వాడిపోద్దనంట. సో ఇదండి గోంగూర తోట. ఇదైతే గోంగూర, ఎర్ర గోంగూర అండి. చూసారా ఎంత బాగుందో. సో నాకు కూడా నిన్న రెండు కట్టలు తెచ్చాడు, రెండు మూడు కట్టలు తెచ్చాడు మా ఆయన. చూడండి ఎంత బాగా చేసుకున్నారు. Thank you thank you for watching my video అండి. అండ్ ఖచ్చితంగా మనం కొనేటప్పుడు బార్గింగ్ చేస్తుంటాం కదా, చూడండి ఎంత కష్టపడుతుంటే కానీ మనము పప్పులు తినలేకపోతున్నాము. So thank you so much అమ్మా, మీ వల్లే మేము కూడా తింటున్నాము.
Thank you madam.
నిజం చెప్పంటే అవునా కదా, పాలకూర తినాలంటే పాలకూర వెనకాల ఎంత కథ ఉంటుందని కూడా మాకు తెలియదు. But thank you for watching my video. So ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ యొక్క సబ్స్క్రిప్షన్ అనేది మాకు చాలా వాల్యుబుల్, అది మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. Please subscribe my channel and like my channel. ఏదైనా మిస్టేక్స్ అలా ఉంటే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా నేను మార్చడానికి ఇంకా మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తుంటాను. Thank you and bye అండి.